రైట్, breaking news చూస్తున్నాం. తల్లికి వందనం అడిగిన వారిపై వెల్ఫేర్ అసిస్టెంట్ దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. బుధవారం అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలోని బి కొత్తకోట మండలం గమ్మసముద్రం గ్రామంలో చోటు చేసుకుంది ఈ ఘటన. వడిదలవారిపల్లికి చెందిన నాగభూషణం, అనురాధ, శంకరప్ప తదితరులు గమ్మసముద్రంలోని సచివాలయానికి తల్లికి వందనం డబ్బులు పడ్డాదా లేదా అని అడగడానికి వెళ్లారు. డబ్బు పడిందా లేదా అని మాట్లాడటంతో ఆగ్రహించిన సచివాలయం వెల్ఫేర్ అసిస్టెంట్ బాబా ఫక్రుద్దీన్ దాడి చేసి ముగ్గురిని గాయపరిచాడు. గాయపడ్డ వారిలో ఒడిగిలవారి పల్లెకు చెందిన నాగభూషణం, అనురాధ, శంకరప్ప ఉన్నారు. బాధితులను బి కొత్తకోట 108 సిబ్బంది వెంటనే ఆసుపత్రికి తరలించారు. మరింత సమాచారం తెలియాల్సి ఉంది. రైట్, breaking news చూస్తున్నాం. తల్లికి వందనం అడిగిన వారిపై వెల్ఫేర్ అసిస్టెంట్ దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. బుధవారం అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలోని బి కొత్తకోట మండలం గమ్మసముద్రం గ్రామంలో చోటు చేసుకుంది ఈ ఘటన. వడిదలవారిపల్లికి చెందిన నాగభూషణం, అనురాధ, శంకరప్ప తదితరులు గమ్మసముద్రంలోని సచివాలయానికి తల్లికి వందనం డబ్బులు పడ్డాదా లేదా అని అడగడానికి వెళ్లారు. డబ్బు పడిందా లేదా అని మాట్లాడటంతో ఆగ్రహించిన సచివాలయం వెల్ఫేర్ అసిస్టెంట్ బాబా ఫక్రుద్దీన్ దాడి చేసి ముగ్గురిని గాయపరిచాడు. గాయపడ్డ వారిలో ఒడిగిలవారి పల్లెకు చెందిన నాగభూషణం, అనురాధ, శంకరప్ప ఉన్నారు. బాధితులను బి కొత్తకోట 108 సిబ్బంది వెంటనే ఆసుపత్రికి తరలించారు. మరింత సమాచారం తెలియాల్సి ఉంది. రైట్, breaking news చూస్తున్నాం. తల్లికి వందనం అడిగిన వారిపై వెల్ఫేర్ అసిస్టెంట్ దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. బుధవారం అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలోని బి కొత్తకోట మండలం గమ్మసముద్రం గ్రామంలో చోటు చేసుకుంది ఈ ఘటన. వడిదలవారిపల్లికి చెందిన నాగభూషణం, అనురాధ, శంకరప్ప తదితరులు గమ్మసముద్రంలోని సచివాలయానికి తల్లికి వందనం డబ్బులు పడ్డాదా లేదా అని అడగడానికి వెళ్లారు. డబ్బు పడిందా లేదా అని మాట్లాడటంతో ఆగ్రహించిన సచివాలయం వెల్ఫేర్ అసిస్టెంట్ బాబా ఫక్రుద్దీన్ దాడి చేసి ముగ్గురిని గాయపరిచాడు. గాయపడ్డ వారిలో ఒడిగిలవారి పల్లెకు చెందిన నాగభూషణం, అనురాధ, శంకరప్ప ఉన్నారు. బాధితులను బి కొత్తకోట 108 సిబ్బంది వెంటనే ఆసుపత్రికి తరలించారు. మరింత సమాచారం తెలియాల్సి ఉంది.
రైట్, breaking news చూస్తున్నాం. తల్లికి వందనం అడిగిన వారిపై వెల్ఫేర్ అసిస్టెంట్ దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. బుధవారం అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలోని బి కొత్తకోట మండలం గమ్మసముద్రం గ్రామంలో చోటు చేసుకుంది ఈ ఘటన. వడిదలవారిపల్లికి చెందిన నాగభూషణం, అనురాధ, శంకరప్ప తదితరులు గమ్మసముద్రంలోని సచివాలయానికి తల్లికి వందనం డబ్బులు పడ్డాదా లేదా అని అడగడానికి వెళ్లారు. డబ్బు పడిందా లేదా అని మాట్లాడటంతో ఆగ్రహించిన సచివాలయం వెల్ఫేర్ అసిస్టెంట్ బాబా ఫక్రుద్దీన్ దాడి చేసి ముగ్గురిని గాయపరిచాడు. గాయపడ్డ వారిలో ఒడిగిలవారి పల్లెకు చెందిన నాగభూషణం, అనురాధ, శంకరప్ప ఉంటారు. బాధితులను బి కొత్తకోట 108 సిబ్బంది వెంటనే ఆసుపత్రికి తరలించారు. మరింత సమాచారం తెలియాల్సి ఉంది.